శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున జరిగేటువంటి స్థితిగతులు అనుసరించుకుని జాతకంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి శాంతులు చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ఏమి ఆచరించాలి, అదేవిధంగా ఆరోగ్యపరంగా మన స్థితిగతులు మారాలి అని అనుకుంటే గనక నవగ్రహాల యొక్క సంచారణ ఏ విధంగా ఉండాలి, వాటిలో ఉచ్చస్థానం ఏ విధంగా మారినా లేదా కొన్ని గ్రహాల కలయిక వల్ల జీవితాల్లో అద్భుతాలు అనేటువంటి చోటు చేసుకోవడము, అదేవిధంగా కొన్ని ప్రమాదాలు అనేటువంటి జరగడం జరుగుతాయి. ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని పరిహారాలను తెలుసుకుని వాటి గండాల నుంచి పక్కకు దోరడం, వచ్చేటువంటి అవకాశాన్ని చేదిక్కించుకోవడం వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతూ అనుకున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయమయ్యేలాగా మార్చుకోవడానికి హిందూ ధర్మయుక్తంలో తెలిసినటువంటి ఒకే ఒక్క ఆయుధము పంచాంగము. ఈ పంచాంగంలో వివరించినట్టుగా తొమ్మిది గ్రహాలు ఏ స్థితిని మారుతూ ఉంటాయో ఆ స్థితులను నా జ్ఞానాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిగా ఈ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి ఇరవై మూడో తారీఖు వరకు కూడా జరిగేటువంటి కొన్ని మార్పులు, అంటే బుధగ్రహం ఆలోచనయుక్తానికి సంబంధించిన వాడు, గురుగ్రహం శుభాలకు సూచన కలిగించేటువంటి వాడు, దేవతామూర్తుల యొక్క పిల్లలకి విద్యాభ్యాసం నేర్పేటువంటి వాడు గురువు. అటువంటి గురుగ్రహము ఈ బుధుడితోటి కలయిక జరగడము, అది ఇరవై మూడో తారీఖు వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాసుల వారికి అనేది ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం.
మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి పన్నెండవ తారీఖు నుంచి కూడా ఇరవై మూడు వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే పద్దెనిమిదవ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల ఇరవై మూడు వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల ఇరవై మూడు వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది. దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై ఇరవై ఆరు వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. ముందుగా మేషరాశి యొక్క మేషరాశి వారికి పదమూడవ తారీఖు నుంచి బుధుడు గురుడు జలచర రాశుల్లో ఉండడం వల్ల జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మేషరాశి వారికి గురుడు శుభయోగంలో ఉన్నా కూడా శనీశ్వర ప్రభావం అనేటువంటిది బుధుడి మీద ఇబ్బందిదాయకంగా చూస్తూ ఉంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి అందులోనూ గురుడితో బుధుడు కలయిక, అందులో శనీశ్వరుణ్ణి వక్రస్థలంలో చూడడం వల్ల ఈ మేషరాశి వారికి కాస్త ఊరట కలుగుతూ, అంటే ఇరవై మూడో తారీఖు వరకు మాత్రమే చెప్తున్నది, ఈ నెల ఇరవై మూడు వరకు కాస్త ఊరటగా ఉంటుంది. పనులు అవుతాయిలే అనేటువంటి ఒక నమ్మకంలో ఉంటారు. ఆహ్లాదకరమైన జీవితాన్ని నడుపుతూ ఉంటారు. ఇరవై మూడో తారీఖు వరకు కూడా తన మీద తనకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి ఇరవై మూడు వరకు కూడా నేను ఏదన్నా చేయగలుగుతాను అనే ఒక నమ్మకం అనేటువంటిది బుధుడు రావడం వల్ల ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా చేతి ఎముకలకు సంబంధించి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కలుగుతుంది. వీరు రణరంగంలో ఏ వ్యవస్థలో అన్నా సరే, అంటే పోరాటాలకు వెళ్ళినా, గొడవలకు వెళ్ళినా, అల్లర్లకు వెళ్ళినా వీరిదే పైచేయిగా ఉండేటువంటి వ్యవస్థ ఏర్పడుతూ ఉంటుంది. గురుడు అత్యంత బలయుక్తంతో చూడటం వల్ల మేషరాశి వారికి బలం ఏర్పడి ఒక పెద్ద మనిషి హుందాస్తనం అనేటువంటిది ఇరవై మూడు వరకు కూడా లభిస్తూ ఉంటుంది. మీకు పెద్దపీట వేస్తారు. మీరు అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడా దిగ్విజయమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇరవై మూడు వరకు అందిపుచ్చుకుంటుంటారు. అంతేకాకుండా మీరు ఎవరికైతే ధనాన్ని ఇస్తారో ఆ ధనం మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎముకలకు సంబంధించి కాస్త ఇబ్బందులు దాయకంగా జరుగుతూ ఉంటుంది. సంతానవతులు ఇరవై మూడవ తారీఖు వరకు కూడా సత్సంతానాన్ని, ఆడ సంతానాన్ని జన్మ ఇచ్చేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశి వారికి విద్యార్థులకి మంచి అవకాశం ఇరవై మూడు వరకు గురుడు అందులో బుధుడు వల్లడం వల్ల మీ నిర్ణయం ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటుంది. ఇదే కాకుండా మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారికి బంగారు వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడన్నా బంగారు వస్తువులు పెట్టుకునే ఫలమైతే ఆ వస్తువు ఎక్కడ పెట్టుకున్నారు అనేటువంటిది ఒక డైరీలో రాసుకోవడమో లేదా మీరు గుర్తు చేసుకోవడమో మంచిది. పెట్టి మర్చిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఇరవై మూడో తారీఖు వరకు మేషరాశి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారో కానీ వీరికి మంచి అవకాశం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అదే కాకుండా మేషరాశిలో ఉన్నటువంటి వారికి ఎవరైతే బిజినెస్ ప్రారంభం చేద్దామని ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన తగ్గట్టుగా మీరు ఆచరించుకునే అవకాశాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి వారు మీరు అనుకున్నటువంటి స్థాయి మారేటువంటి విషయం అంతా కూడా జూన్ ఇరవై మూడు వరకు పగడ్బందీగా వేసుకునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. మేషరాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ పరంగా ఒక మెట్టు ఎక్కుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు అనేటువంటి వాడు పొంచి ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ ఇరవై మూడవ తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. ఇది మేషరాశి వారి ఫలితాలు.